హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది వెయిట్ బాగా ఉన్నామని చెప్పేసి బరువు బాగా తగ్గాలి అని చెప్పేసి అనుకుంటారు కదా, వాళ్ళకి ఒక చిన్న టిప్స్ అయితే కనుక ఈ వీడియో షేర్ చేస్తాను. బరువు బాగా ఉన్నా సరే రకరకాల జబ్బులు అయితే కనుక వస్తూ ఉంటాయి కాబట్టి ఏజ్కి తగ్గ బరువు అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మీరు ఒకవేళ బరువు ఎక్కువ ఉన్నట్లయితే కనుక 100% ఈ వీడియోలో చెప్పినట్లు ట్రై చేస్తే మీరు ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది ఖచ్చితంగా అవుతారు. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ముఖ్యంగా మీరు ఎక్సర్సైజులు చేయండి. ఎక్సర్సైజులు అంటే మరీ భారంగా ఏం అవసరం లేదు. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే కనుక ఖచ్చితంగా చేయండి. అలాగే మీరు లిక్విడ్ రూపంలో ఎక్కువగా తీసుకుంటూ ఉండండి, జ్యూసెస్ ఎక్కువగా తీసుకోండి, అంతేగాని ఫుడ్ని కొంచెం తగ్గించండి. అలాగే ఎక్సర్సైజులు అంటే మరీ ఎక్కువ ఏం కాకుండా డ్యాన్స్ కానీ, తర్వాత మొక్కలకి నీళ్లు పోయడం కానీ, మెట్లు ఎక్కి దిగడం ఇలాంటివి చిన్న చిన్నవి చేస్తూ ఉన్నా సరే వెయిట్ లాస్ అనేది కంపల్సరీ అవుతారనమాట. బయట ఫుడ్ని అయితే కనుక అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే కొవ్వు ఉన్న పదార్థాలు ఎక్కువ తిన్నా సరే మన బాడీలో కొన్ని కొన్ని చోట్ల కొవ్వు అనేది ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కనుక వెయిట్ లాస్ అవ్వడానికి ఒక చిన్న టిప్ అయితే కనుక షేర్ చేస్తాను. అదేంటంటే మీరు వాము ఉంటుంది కదా, వాము ఒక అర స్పూన్ తీసుకోండి. వాము అనేది వెయిట్ లాస్ అవ్వడానికి, అలాగే మన బాడీలో ఎక్కడైతే కొవ్వు ఉందో ఆ కొవ్వు మొత్తాన్ని కరిగించడానికి వాము అనేది నిజంగా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే జీలకర్ర. జీలకర్ర ఉంటుంది కదా, దాన్ని ఒక స్పూన్ తీసుకోండి. జీలకర్ర కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట వెయిట్ లాస్ అవడానికి. అలాగే ఏంటంటే మన బాడీలో కొవ్వుని పోగొట్టడానికి, అలాగే ఇంకా అరుగుదల కానీ అన్నీ కూడా మంచిగా అవడానికి జీలకర్ర అనేది బాగా ఉపయోగపడుతుంది. వాముని హాఫ్ స్పూన్ అయితే కనుక జీలకర్ర ఒక స్పూన్ అనమాట, దానికి డబుల్ క్వాంటిటీలో తీసుకోండి. మీరు ఒకవేళ ఎక్కువ తయారు చేసుకుని పొడిని స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి మీరు ఎక్కువ ఎక్కువ తీసుకోండి. కాకపోతే వాము ఒక స్పూన్ అయితే కనుక జీలకర్ర 2 స్పూన్లు అనమాట. అలా మీరు క్వాంటిటీ అయితే కనుక చూసుకోండి. అలాగే జీలకర్ర ఎంత తీసుకుంటారో అంత క్వాంటిటీ మీరు ఏం చేస్తారంటే సోంపు ఉంటుంది కదా, సోంపు గింజలు అవి తీసుకోండి. సోంపు గింజలు జీలకర్ర మాత్రం రెండు సేమ్ క్వాంటిటీ తీసుకోండి. ఈ రెండు ఒక స్పూన్ తీసుకుంటే వాము అర స్పూన్ తీసుకోవాలన్నమాట. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు, అర స్పూను వాము అనమాట. ఇలాగా మూడు తీసుకొని, అలాగే ఏంటంటే నల్ల నువ్వులు అని చెప్పేసి ఉంటుంది అనమాట. నల్ల నువ్వులు కూడా మీరు ఏం చేస్తారంటే ఒక పావు టీ స్పూన్ వరకు తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా వేపండి, దోరగా మంచి కలర్ వచ్చే వరకు వేపండి. మరీ ఎక్కువ మాడిపోయేలా కాకుండా లైట్గా వేపుకోవాలన్నమాట. వేగిన తర్వాత మీరు దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని చక్కగా పౌడర్ లాగా చేసుకోండి. ఇలా పౌడర్ చేసుకున్నది మీరు ఎక్కడైనా చక్కగా ఏదైనా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు నేను చెప్తాను. ఎలా అంటే మార్నింగు మీరు ఏం చేస్తారంటే బ్రష్ చేసేసిన తర్వాత ఒక గ్లాస్ వరకు అనమాట, ఒక గ్లాస్ వరకు వేడి వాటర్ని తీసుకోండి. మరీ వేడిగా అవసరం లేదు, గోరువెచ్చటి వాటర్ని తీసుకొని ఈ పొడి ఉంటుంది కదా, ఈ పొడిని ఒక స్పూన్ కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని చక్కగా తాగేయండి. ఇలా రోజు కనుక మీరు చేస్తున్నట్లయితే 100% 3 మంత్స్లోనే వెయిట్ అనేది చక్కగా తగ్గిపోతారనమాట. నిజంగా ఈ టిప్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. 3 మంత్స్లో వెయిట్ లాస్ అవుతారు. ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.